మరణాత. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతిరోజు ఆగకుండా మీ దాకా అందించడానికి నా ప్రభు నాకు ఇస్తున్న కృప, ప్రోత్సహిస్తున్న మీ ప్రోత్సాహాన్ని బట్టి నేను నా దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. మీ అందరి సహకారాలతో యూట్యూబ్ రంగంలోనికి మనదంటూ ఒక శైలిని కనపరచబడుతున్నాము అంటే అది కేవలం మీ ప్రేమ అని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము. సామెతల గ్రంథము 30వ అధ్యాయము. ఇది అగూరు అనే వ్యక్తి రాసిన దైవోక్తి. ఈ సామెతల గ్రంథం 30వ అధ్యాయంలోని 21వ వచనం కానించి 23వ వచనం వరకు మనం చదివితే, భూమిని వణికించేవి, భూమి సైతం కూడా మొయ్యలేనివి కొన్ని ఉన్నాయని భక్తుడు రాస్తున్నాడు. చదువుతున్నాను చూడండి. భూమిని వణికించినవి మూడు కలవు, అది మొయ్యలేనివి నాలుగు కలవు అంటున్నాడు. భూమి అంట నేను మొయ్యలేకపోతున్నాను బాబోయ్ అంటుందంట. భూమి అంట వణికిపోతుందంట. చూసారా ఎంత విచిత్రమో? ఈరోజు చాలా మంది అంటూ ఉంటారు, ఇంతమంది ప్రజలు, ఇన్ని కోట్ల మంది ప్రజలు ఈ భూమి మీద నివసిస్తున్నా ఏమంటే ఏమాత్రము కూడా భారం లేని ఈ భూమి అంట తాను మొయ్యి లేకుండా వణికించే ఆ నాలుగు విషయాలను బట్టి భూమి వణికిపోతుంది అని భక్తుడు రాస్తున్నాడు. ఇంతకీ భూమిని వణికించేవి, మొయ్య లేకుండా చేసేవి ఏంటి అని మనం చూసిన వారమైతే చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, 22, 23 వచనాల్లో రాస్తున్నాడు. రాజరికమునకు వచ్చిన దాసుడు, రెండవది కడుపు నిండి అన్నం కలిగిన మూర్ఖుడు, మూడవది కంటకురాలై ఉండి పెండ్లి అయిన స్త్రీ, నాలుగవది యజమానురాలికి హక్కు దారులైన దాసి అంటున్నాడు. ఈ నాలుగు హాగరు జీవితంలో మనం చూడవచ్చు. పదవక్షరంలో తేడా ఉంటుందేమో కానీ ఈ నాలుగు అనుభవాలు ఇది ఒక హాగరు జీవితాన్ని చూపిస్తుంది. అంటే వేరే వాళ్ళ జీవితం ఉండదా అని అంటే ఉంటది, కానీ అతి ముఖ్యముగా ఇది హాగరు జీవితంలో మనము చూడవచ్చు. మొట్టమొదటిగా మనం గమనించిన వారమైతే రాజరికమునకు వచ్చిన దాసుడు. ఏమిటతడు దాసుడు? ఈయన పుట్టుకతో రాజు కాదు, రాజు కుటుంబంలో పుట్టలేదు, రాజ్యం అంటే ఏంటో తెలియదు, దాని పాలన వివరణ అతనికి అర్థం కాదు. కానీ ఇతడు దాసుడు.
ఎప్పుడైతే ఆ దాసుడుగా ఉన్న అతనికి కృప వచ్చిందో, కరుణ వచ్చిందో, దేవుని దయ వల్ల రాజరికములో రాజ్య పరిపాలన చేసే అర్హత, ఏమంటే రాజుల గృహములో ఉండే ఆధిక్యత వచ్చినప్పటికీ అవన్నీ అలవాటు లేని వ్యక్తి కాబట్టి తను ఏం చేస్తున్నాడో, తను ఎలా పరిపాలించో తెలియక చెప్పుడు మాటలు బట్టు తన ఇష్టం వచ్చినట్లుగా నడుస్తూ దేశానికి బాధ కలిగిస్తూ మనుషులకు బాధ కలిగించేవాడిగా మారాడు. హాగరు జీవితంలో కూడా అంతే కదా. అబ్రహామునకు భార్య అయింది, కానీ తాను ఒక దాసి అనే విషయాన్ని మర్చిపోయి ఏమండి అబ్రహాము యొక్క 318 మంది అబ్రహాము గారి ఇంట్లో పనివారుగా ఉన్నారు, లేదా యవనస్తులు ఇంట్లోనే పుట్టి పెరిగారు. వీళ్ళందరూ పుట్టి పెరిగారు కాబట్టి అబ్రహాం అంటే ఏంటో, అబ్రహాములో ఉన్న ప్రార్థన అనుభవాలు, అబ్రహాములో ఉన్న ఏమండి సాత్వికత అనుభవాలు తెలుసు. కానీ హాగరికి ఏం తెలుసు? కానీ ఎప్పుడైతే యజమానురాలు స్థాయికి వచ్చేసిందో అర్హత తెలియకపోవడం వల్ల తను ఏం చేస్తున్నాడో తెలియక ఆ కుటుంబానికి, యజమానురాలికి దుఃఖాన్ని కలిగించినట్టుగా మనం చూస్తున్నాం. హామాను జీవితంలో కూడా అంతే. తను కింద నుంచి పైకి రాలేదు గనక ఒకేసారి మంత్రి పదవి వచ్చేటప్పటికి ఏమండి అక్కడున్న యూదులు తనకు నమస్కరించలేదని ఆ చిన్న విషయాన్ని పెద్ద చేసుకొని వారిని చంపాలి, వారిని నాశనం చేయాలని ప్రజలకు దుఃఖాన్ని కలిగించేవాడిగా మారాడు. నిజమే, ఇక్కడ భూమిని వణికించేది లేదా మొయ్యలేకుండా చేసేది ఏంటో తెలుసా? అర్హత లేకపోవడం. దైవ జనాంగమా, ఈరోజు దేవుడు ప్రతి వారికి అర్హతను బట్టే పరిచర్య, అర్హతను బట్టే ఉద్యోగం, అర్హతను బట్టే స్థాయి, అర్హత అనేది ఖచ్చితం. ఒక ఉద్యోగానికి అర్హత చూస్తామే, మరి దేవుడు నిన్ను దీవించాలంటే నీలో ఏ అర్హత చూడాలి? నిన్ను ఉన్నత పదవి ఎక్కించాలంటే నీలో ఏ అర్హత చూడాలి? అర్హత లేకపోతే ఎలాంటి నష్టం కలుగుతుందో, అర్హత లేకపోతే భూమి సైతం మొయ్యలేని భారాన్ని కలిగిస్తున్నట్లుగా నీవైనా నీవైనా మన భూమికి భారంగానే ఉంటామనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ భూమి అంటే భూమి అని కాదు, మన నాయకులకని, మన పాలనకని, మన యొక్క మన మీద మన పెత్తనం ఎవరి మీద చేస్తున్నామో వాళ్ళకి మనం ఇబ్బందికరంగా మారుతామన్నది మనం గుర్తించాలి. హాగరు అబ్రహాము కుటుంబానికి ఇబ్బందికరంగా మారింది అర్హత లేకపోవడం వల్ల. ఆవిడ మొదటి నుంచి దాసురాలే, హామాను మొదటి నుండి దాసుడే. ఏమండి, దాసుడైనప్పటికీ రాజరికానికి వచ్చాడు యోసేపు. కారణం ఏంటంటే దగ్గరుండి చూశాడు, దేవుడు అతనికి జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి మంత్రిని చేసేటప్పటికి ఐగుప్తు మీద అతడు ప్రధానమంత్రి స్థాయికి వచ్చినప్పటికీ, రాజు తర్వాత రాజు స్థాయికి వచ్చినప్పటికీ మంచి పాలన చేయగలిగాడు. అంటే అతనికి ఉన్న క్వాలిఫికేషన్ దేవుడు అతనికి ఇచ్చాడు.
ఇక రెండోది మనం గమనించిన వారమైతే, ఇక విస్తరించి మాట్లాడడానికి సమయం ఉండదు గనక, రెండవది మనం చూసిన వారమైతే కడుపు నిండా అన్నం కలిగిన మూర్ఖుడు. ప్రతి వాడికి ఆకలి అనేది సహజం, కడుపు నిండాలి. కానీ ఇది ఇక్కడ ఎవరు అంటే ఒక మూర్ఖుడు. మొదటి వాడేమో దాసుడు, అర్హత లేకపోయినా అర్హత ఇచ్చేటప్పటికి ఏడు కుక్కను తీసుకెళ్లి సింహాసనం మీద పెట్టినట్టు అయ్యే పరిస్థితికి వచ్చింది. ఏం చేస్తుంది? కుక్కను తీసుకెళ్లి సింహాసనం పెడితే సింహాసనాన్ని కూడా పాడు చేస్తుంది. అర్హత అనేది చూడకుండా ఒక వ్యక్తికి అధికారం ఇస్తే ఎలా ఉంటుందో ఇక్కడ హాగరు జీవితంలోను, హామాను జీవితంలోను, ఇక ఇతర ఇతర జీవితాలు మనం చూడవచ్చు. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఒక మూర్ఖుడికి కడుపు నిండా అన్నం పెడితే ఏం చేస్తాడు? తిన్నది అరగక బాధ్యతను విస్మరిస్తాడు. మొదటిది అర్హత చూస్తే రెండోది బాధ్యతను చూడాలి. ఎవరికి అన్నం పెట్టాలి? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే అన్నం విలువ తెలుస్తుంది. ఇబ్బందుల్లో ఉన్నవాడికి సాయం చేస్తే ఆ సాయం విలువ తెలుస్తుంది. కడుపు నిండా అన్నం తిన్నాడంట, ఏమండి అరగక కొంటున్నాడు, వాడికి తీసుకొచ్చి మళ్ళీ అన్నం పెడితే ఏం చేస్తాడు అంటే కాళ్ళ కింద వేసి తొక్కుతాడు. బాధ్యతారహితుడుగా ఉంటే ఏం చేస్తాడు అంటే బాధ్యత అంటే ఏంటో తెలియక కష్టపడితే గాని అన్నం రాని అన్నం కూర్చున్న వచ్చేస్తే ఏం చేస్తాడు అంటే కాలుకేసి తొక్కడం మొదలు పెడతాడు. ఒక వ్యక్తికి అర్హత ఎంత ముఖ్యమో బాధ్యత కూడా అంతే ముఖ్యం. బాధ్యత లేని వాడిని దేవుడు దీవించడు. సోమరి దీవెనకు పాత్రుడు కాలేడు. అందుకని అంటాడు కదా, సోమరి వాడు ఎలా అవుతాడంట, ఇంకా నిద్ర ఇంకా నిద్ర అంటూ చింపిరి జుట్టుకి. ఒకప్పుడు యజమాని యజమానురాలు ఆహారం పెడితే గాని తినని దాసురాలైన ఈ హాగరు ఇప్పుడు తానే యజమానురాలు అయ్యేటప్పటికి ఏమండి అన్నం విలువ తెలియక దాన్ని ఎగస పాలైనట్లుగా మనం చూస్తాం. అంతెందుకు ఇశ్రాయేలు కూడా ప్రతిరోజు వాళ్ళకి దేవుడు ఆహారం పెడతా ఉంటే వాళ్ళు అంటారు కదా, ఒకప్పుడు ఇదే ఆ మన్నాని కొత్తిమీర గింజలని, రుచికరమైనదని, చాలా శ్రేష్టమైనదని, పరలోక ఆహారమని, ఇదేమి అని పేరు కూడా పెట్టుకున్నారు. కానీ సంఖ్యాకాండానికి వచ్చేటప్పటికి అంటారు కదా, ఇది తినడం వల్ల మాకు ఎగటొచ్చేస్తుంది, ఇదేమి ఆహారము అంటున్నారు. ఒకప్పుడు అదే ఆహారము ఏమంటే రుచి కలిగింది అన్నారు. ఇప్పుడు సంఖ్యాకాండానికి వచ్చేటప్పటికి ఇది చవి చారం లేని ఆహారం అంటున్నారు. నిజమే కదా, ఊరకనే పెడతా ఉంటే దాని విలువ తెలియదు, ఊరకనే తెస్తా ఉంటే కూడా వాటి విలువ తెలియదు ప్రియులారా. కాబట్టి బాధ్యతగా అనేది లేకపోతే ఈరోజు ప్రియులారా చాలా మంది ఇలా అంటున్నాను, తప్పుగా అనుకోకండి, ఏమంటే తినడానికే పుట్టారేమో, కాబట్టి వాళ్ళ తిండి వాళ్ళకి ఎగసమైపోతుంది. సమృద్ధిగా దేవుడు ఇస్తా ఉంటే వాళ్ళు తిని ఏమండి బలిసి అంటారు కదా మన భాషలో, బలిసి కొట్టుకుంటున్నావురా అంటారు. కారణం ఏంటి అని అంటే ఎక్కడి నుంచి తెస్తున్నారో ఎలా తెస్తున్నారో కష్టం విలువ తెలియకపోతే, బాధ్యత లేకపోతే వారికి తిండి కూడా ఏమండి ఎగటగానే అనపడుతుంది.
నేను ఒక చోట గమనించాను, ఒక దైవజనుడు చాలా ప్రయాసపడి సంఘపు డబ్బులతో, తను సంపాదించిన డబ్బులతో ఒక పరిచర్య ప్రారంభించి ఏమంటే అనేకులు పిలిచి సువార్తను బోధించి ఆహారం పెట్టేటప్పటికి ఆ సేవకుడు ఎంత కష్టపడతాడో తర్వాత విషయం. మాంసం కూర వండలేదని ఏడు ఆ సేవకుడి మీద నా దూషణ మాటలు పలుకుతున్నారు. ఏ నువ్వు ఇంట్లో వండుకుంటలేదా, ఒంట్లో తింటలేదా, చాలా మంది పెడుతుంటే సేవకుడి గారు భోంచేయట్లేదా, ఆ సేవకుడే పెట్టలేదు, ఎందుకు పెట్టలేదనే పరిస్థితి ఆలోచించరు. కారణం ఏంటంటే ఒక మూర్ఖులు ప్రవర్తించినట్లు, బాధ్యత రహిత. నేను అంటాను అందుకనే ఈరోజు చాలా మంది ఏమండి సేవ అనే బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు ఒక సేవకుడు ఎంత ప్రయాసపడుతున్నాడు. సంఘానికి కూడా అంతే, ఒక సేవకు ప్రయాస అర్థం కావట్లేదు. కాబట్టి బాధ్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ హాగరు జీవితంలోనూ ఇంకా అనేక మంది భక్తుల జీవితంలో బాధ్యత లేకపోవడం వల్ల ఏమండి కడుపు నిండా అన్నం పెట్టినప్పటికీ ఆ అన్నాన్ని ఎలా దాచుకోవాలో ఎలా తినాలో తెలియక ఒక మూర్ఖులు ప్రవర్తించినట్లు ఏమండి అన్నాన్ని వండుకోవడం, తీసుకెళ్లి పారేసుకోవడం, అన్నాన్ని వండుకోవడం, కాలికేసి తొక్కడం, అన్నం విలువ తెలియక ఏమండి మూర్ఖులు ప్రవర్తించినట్లు ఈరోజు చాలా మంది ప్రవర్తిస్తున్నారు. బాధ్యత మొదటి దాంట్లో అర్హతను మనం చూస్తాం, రెండవ దాంట్లో బాధ్యతను మనం చూస్తాం. అర్హత లేకపోయినా బాధ్యత లేకపోయినా భూమి సహించలేదు అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక మూడో దాని దగ్గరికి వస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడేమంటున్నాడు అని అంటే కట్టుకురాలై ఉండి పెండ్లి అయిన స్త్రీ, కట్టుకురాలై ఉండి, కట్టుకురాలు అంటే ద్వేషించబడుతున్న స్త్రీ. ఎందుకు మీకు ద్వేషం? పెండ్లైనా ఎందుకు ద్వేషం అని అంటే తను ఎలా సౌమ్యతగా నడవాలో తెలియక. ఈరోజు చాలా కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య గొడవైనా, కుటుంబంలో గొడవ ఎందుకయ్యంటే సౌమ్యత లేకపోవడం, అర్థం చేసుకునే మనసు లేకపోవడం, ఏమండి క్షమించే మనసు లేకపోవడం, సౌమ్యంగా ప్రవర్తించకపోవడం. ఈరోజు కుటుంబాల్లో గొడవ ఎందుకు తెలుసా? సౌమ్యత లేకపోవడం, సౌమ్యమైన మాటలు, ఏమంటే సాఫ్ట్నెస్ లేకపోవడం. సాఫ్ట్నెస్ లేకపోవడం కుటుంబాల్లో గొడవ, భర్తను అర్థం చేసుకునే మనసు లేకపోవడం. అందుకనే ఒకటి అర్హత, రెండవది బాధ్యత అయితే మూడవది సౌమ్యత అనే దాన్ని నేను రాయడం జరిగింది. ఎందుకు వీడికి ఇబ్బందులు ఈరోజు కుటుంబాలు ఎందుకు గొడవలు అంటే అర్థం చేసుకోలేకపోవడం, అర్థం చేసుకునే మనసు సౌమ్యతగా ప్రవర్తించే తీరు లేకపోవడం. హాగరు జీవితంలో ఎందుకండి తన పిల్లవాడిని తినే ఆహారం మూట నెత్తి మీద పెట్టి పంపించాల్సిన పరిస్థితి అంటే హాగరు జీవితంలో యజమానురాలికి లోబడే మనస్సు, సౌమ్యంగా నడుచుకునే మనసు, అలాగే అమ్మా అని చేతులు కట్టుకునే మనసు లేకపోవడం వల్లే ఇంటిలో నుంచి తరిమబడింది. సరే, మనకు వాతావరణం సరిగ్గా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి చివరి ముగించేస్తున్నాను. ఇక నాలుగోది మనం గమనించిన అయితే ప్రేమ దేవుని బిడ్డలారా, అక్కడ రాస్తూ అంటాడు కదా, యజమానురాలికి హక్కుదారురాలైన దాసి అంటున్నాడు.
యజమానురాలికి హక్కుదారురాలైన దాసి. ఈమె ఒక దాసి, యజమానురాలు స్థాయి ఇచ్చిన హక్కును కాపాడలేకపోయింది, హక్కును కాపాడుకోలేకపోయింది. ఏమండి, హాగర్ని ఎందుకు తరిమేయాల్సి వచ్చింది? ఆవిడ కూడా అబ్రహామునకు భార్యే, ఏమంటే దాసురాలైన భార్యగా ఇవ్వబడింది. అబ్రహాము కొరకు ఒక బిడ్డను కన్నది, కానీ తన హక్కును కాపాడలేకపోయింది. ఎలాగ తన హక్కును కాపాడుకోవాలో తనకు తెలియక హక్కును కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనం గమనించిన వారు అయితే ఇక్కడ ఇది కూడా మనం ఖచ్చితంగా ఇది హాగర్ జీవితంలో ఒక అనుభవాన్ని మనం చెప్పుకోవచ్చు. ఒకటి అర్హత, ఆవిడ అర్హత కోల్పోయింది. అర్హతను బట్టి అయినా సరే ఆవిడకి ఇద్దాము అనుకుంటే ఆవిడ యజమానురాలు స్థాయికి వచ్చినప్పటికీ లేదా రాజరిక స్థాయికి వచ్చినప్పటికీ ఆ రాజరిక స్థాయి అర్థం కాక తనకున్న దాసత్వాన్ని కనపరుచుకుంది. రెండవది, ఆవిడ మూర్ఖురాలైనప్పటికీ కూడా కడుపు నిండా అన్నం పెడదాం అనుకుంటే బాధ్యతను తెలియక ఆ బాధ్యతను కూడా విస్మరించుకుంది. మూడవది మనం చూసిన వారు మిత్తే సౌమ్యంగా ఉండడం తెలియక ఏమండి కట్టుకురాలుగా ప్రవర్తించి తన కుటుంబంలో తన భర్త ద్వారా తన యొక్క యజమానురాల ద్వారా తరిమివేయబడింది. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే ఆమెలో మనం ఏం చూస్తామంటే యజమానురాలికి హక్కుని కాపాడుకోలేక యజమానురాల దగ్గర ఏమంటే దాసి అయినప్పటికీ హక్కు ఇచ్చినప్పటికీ కూడా ఆ హక్కును కాపాడలేక తను తాను తన బ్రతుకుని నాశనం చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి భూమిని వణికించేవి, భూమి భారంగా మోసేవి ఈ నాలుగు విషయాలుగా మనం పరిగణించుకోవచ్చు. క్రైస్తవ జనాంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు నీ జీవితాన్ని పరిశీలిస్తుండగా నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు? బాధ్యత కలిగి ఉన్నావా? హక్కును కలిగి ఉన్నావా? అర్హతను కలిగి ఉన్నావా? సౌమ్యతను కలిగి ఉన్నావా? ఇలా కలిగి రాకపోతే నీ ఇంటికి, భూమికి నువ్వే భారం, నీ ఇంటికి నువ్వే భారం, నీ సంఘానికి నువ్వే భారం, నీ ఆత్మీయతకు నువ్వే భారం. నిన్ను మొయ్యలేక దేవుడు హాగర్ని గెంటి వేసినట్లు నిన్ను గెంటి వేయక ముందే ప్రభు దగ్గర పశ్చాత్తాపడు. నీ కొరకు నా కొరకు అర్హత, బాధ్యత, హక్కును, సౌమ్యతను ఇవ్వడానికి నా ప్రభు కల్వరి శిలువలో మరణించాడు గనక ఆయన శిలువ మరణ పునరుద్ధానం బట్టైనా తండ్రి, భూమి అనగా నా కుటుంబము, భూమి అనగా ప్రజలు, భూమి అనగా నా ఏలుబడి చేసేవారు నా ప్రజలు, కాబట్టి వీరికి నేను భారంగా ఉండకూడదనే ఉద్దేశం కలిగి ఉంటే చిన్న ప్రార్థన చేసుకో. దేవుని కృపగల హస్తం నిన్ను తాకుతుంది. ఆయన హస్తంలో మనం అందరం వర్ధిల్లుదాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే భాగ్యము, ఎలా నడవాలో కృప, ఆగురు ప్రవర్తించిన ఆ యొక్క అనుభవాలను ఒక్కొక్క జీవితంలో ప్రభు ఆయన అన్వయించుకుంటూ ఇలాంటి జీవితంలో అర్హత లేక, బాధ్యత లేక, సౌమ్యత లేక హక్కును కోల్పోయే ఒక నాయన బలహీనరాలుగా నేను ఉండక నీ కృపను ఆశీర్వాదమును దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.